సిట్టింగ్ ఎంపీ ఇక్కడ kishan reddy కదా, సో పబ్లిక్ మధ్యలో ఉంటాడా, వస్తుంటాడా?
ఏమో ఇప్పుడు పద్దాన ఉన్నాడు, పద్దాన రావచ్చు సికింద్రాబాద్ అని ఉన్నది. ఆయన చాలా ఫేమస్.
అవునా?
ఆయన బీఆర్ఎస్ నుంచి ఉన్నారు. ఆయన లేకపోతే గిట kishan reddy అంటాం, కానీ మేము పద్దానకే ఉంటాం.
ఎందుకన్నా మంచి చేస్తాడా, మంచి తిరుగుతాడా పబ్లిక్ మధ్యలో?
లోకల్ మాకు ఆయన లోకల్ ఉంటాడు, మాకు కలిసినట్టు ఉంటాడు.
అంటే లీడర్ అనేటోళ్ళు అట్లనే ఉండాలంటావా ఏంది?
చాలా రోజుల నుంచి చూస్తున్నా ఆయనకు నేను. నా బచ్పన్ నుంచి చూస్తున్నా. నాది కూడా గాస్మండే, వాళ్ళ ఇంటికి దగ్గరే.
మంచి చేస్తాడా, మంచి పనులే చేస్తాడా అని?
మంచిగా చేస్తాడు, ఏదంటే అది ఉంటాడు, చేస్తాడు. kishan reddy కూడా చేస్తుండొచ్చు, కానీ మేము ఎక్కువ టచ్ లేదు కదా kishan reddy.
కలుస్తాడా పబ్లిక్కి?
కలిసాడు ఏదో
అంటే kishan reddy అంటే మామూలుగా పబ్లిక్ ఏమంటే ఇనాగ్రేషన్స్ చేస్తాడు, ఆ మీటింగ్ ఈ మీటింగ్ వస్తాడు అంటారు, నిజమానే?
ఆయన టాకింగ్ పవర్ లేదు ఆయనకి, కిషన్ రెడ్డికి. ఇంకా మంచి ఇట్లా మాట్లాడాలి అట్లా అన్నట్టు లేదు, కొద్దిగా స్మూత్ ఉంటాడు అట్లా అని. కానీ సెంట్రల్ వేస్తాం
ఏ పార్టీల మధ్యలో పోటీ గట్టిగా ఉంటది ఇక్కడ?
ఇక్కడ నా ఏమో సికింద్రాబాద్ అయితే ఇప్పుడు పద్దన్నకు ఉంటుంది, kishan రెడ్డికి ఉంటుంది.
ఇద్దరికా టఫ్ ఫైటా?
టఫ్. ఎందుకంటే ఇంకో కాంగ్రెస్ క్యాండిడేట్ ఈయన ఎవరు ఉన్నారు కదా, ఆయన ఇంట్లో కంచి అందులో పోయాడు, అందులో కంచి ఇంట్లో వచ్చింది జంపింగ్ ఆయనది.
దానం నాగేందర్. అవును.